ఫ్రెండ్స్, నేను మీ వాలంటీర్ భద్రాని. ఈరోజు వచ్చేసి సదరం సర్టిఫికేట్ సంబంధించి ఏ విధంగా స్లాట్ అనేది బుక్ చేయాలనో నేను లైవ్లో చూపిపోతున్నాను మన గ్రామ వార్డు సచివాలయంలో. అలాగే వచ్చేసి సదరం సర్టిఫికేట్కి సంబంధించి డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఎక్కడ అప్లై చేయాలి, అలాగే వచ్చేసి ఇప్పుడు మనము ఏ యాక్ట్ ద్వారా సదరం సర్టిఫికేట్ అనేది అప్లై చేసుకోవచ్చో నేను చూపిపోతున్నాను. ఫ్రెండ్స్, PDW act 1995, the persons with disables అని ఈ యాక్ట్ కింద అయితే మన డిసేబుల్ అంటే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారందరికీ అయితే ఈ పెన్షన్ అనేది అప్లై చేసుకోవచ్చు. 1995 అనే యాక్ట్ ద్వారా అయితే గవర్నమెంట్ అయితే ఇది రావడం జరిగింది. అలాగే వచ్చేసి మనము గ్రామ వార్డు సచివాలయంలో ఏ విధంగా ఇప్పుడు ఈ వికలాంగులకు సదరం సర్టిఫికేట్ అనేది ఏ విధంగా స్లాట్ బుక్ చేస్తారో చూపిస్తాను. ఫ్రెండ్స్, మన గ్రామ వార్డు సచివాలయం వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతానే మనం ఇక్కడ డిజిటల్ అసిస్టెంట్ గారి లాగిన్లో అయితే మనం ఈ సదరం స్లాట్ బుక్ అనేది చేయాలి. ఏ విధంగా చేయాలో ఇక్కడ నేను చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ ఆరోగ్యమిత్రకు సంబంధించిన ఏఎన్ఎంకు, అలాగే ఏఎన్ఎంకు సంబంధించిన ఇదైతే మనం ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, హెల్త్ మెడికల్ ఫ్యామిలీ వెల్ఫేర్ అనే ఈ ఆప్షన్లో అయితే మనమైతే ఈ సదరం సర్టిఫికేట్ అనేది బుక్ చేయాలి. ఇక్కడ వచ్చేసి ఫ్యామిలీ వెల్ఫేర్ అని ఉంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేస్తానే మనకి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఇక్కడ సదరం సర్టిఫికేట్ డౌన్లోడ్ ఒకటి, అలాగే వచ్చేసి సదరం సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ అని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఈ సదరం సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ అని ఉన్న దగ్గర అయితే మనము ఆ పర్సన్స్కి ఎవరైతే డిసేబుల్ పర్సన్స్ ఉంటారో వారికి మనం సదరం సర్టిఫికేట్ అనేది అప్లై చేయవచ్చు. ఇక్కడ ఈ సదరం సర్టిఫికేట్ అని ఉంది కదా, రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే మనకి ఈ విధంగా బెనిఫిరీ నేము, అలాగే beneficiary mobile number, beneficiary Aadhaar number, ఈ విధంగా ఒక పర్సన్కి ఎవరైతే అప్లై చేస్తున్నామో ఆ పర్సన్ నేము, అలాగే వచ్చేసి వాళ్ళ మొబైల్ నెంబరు, వాళ్ళ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ అనేది చేస్తే వారికైతే స్లాట్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. ఫస్ట్ ఈ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయండి. డీటెయిల్స్ ఫిల్ చేస్తానే ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి పర్సన్ ఆధార్ నెంబర్ అనేది మళ్ళీ రీ ఎంటర్ అనేది చేయాలి. ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ వచ్చేసి ఒక బాక్స్లో మనం క్లిక్ అని పెట్టేసి జనరేట్ ఓటీపీ మీద కొడితే మన పర్సన్ ఆధార్ నెంబర్కి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ నెంబర్కి అనేది ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసినాక నెక్స్ట్ స్లాట్ అనేది హాస్పిటల్ అనేది ఓపెన్ అవుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినాం కదా, ఇక్కడ బాక్స్లోనే క్లిక్ చేసి జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఓటీపీ మెసేజ్ అనేది మనకి ఓన్లీ 10 మినిట్సే వ్యాలిడ్. అంటే 10 మినిట్స్ దాటితే ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ కాదు, మళ్ళీ రీ ఎంటర్ అనేది చేయాలి. ఇక్కడ చేస్తానే ఇక్కడ వ్యాలిడ్ ఓటీపీ అని ఉంది కదా, ఈ వ్యాలిడ్ ఓటీపీ మీద మనం క్లిక్ చేయాలి. ఓటీపీ అనేది ఎంటర్ చేయగానే మనకి ఈ విధంగా డిస్టిక్ వైజ్ సంబంధించి హాస్పిటల్స్ అయితే రావడం జరుగుతుంది లిస్టు. ఈ హాస్పిటల్స్లలో మనం ఒక హాస్పిటల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే వచ్చేసి ఇక్కడ మనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా అప్లై చేసుకోవాలో నెక్స్ట్ స్టెప్ అయితే చూపిపోతున్నాను. కింద ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సబ్మిట్ అని ఉంది కదా, ఫస్ట్ ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తానే మనకు ఇంకా పర్సన్కి అప్లై చేసే పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సబ్మిట్ మీద క్లిక్ చేయండి.
ఫ్రెండ్స్, ఓపెన్ అవగానే ఇక్కడ చూడండి, మనం ఏ పర్సన్ అయితే అప్లై చేస్తామో ఆ పర్సన్కి సంబంధించిన ఫోటో అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది. అలాగే వచ్చేసి ఇక్కడ ఫామ్ మనకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఫామ్ నెంబర్ అనేది ఇక్కడ ఉంటుంది. అలాగే వచ్చేసి ఇక్కడ మనం డేట్ అసెస్మెంట్ అనేది మళ్ళీ లాస్ట్ అనేది క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనం ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఫిల్ చేయాలి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ సూర్ నేమ్ అనేది కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి, ఆ పర్సన్ సంబంధించిన నేము. అలాగే వచ్చేసి ఇక్కడ ఏజ్ అనేది ఆటోమేటిక్గా మనం ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిందని ఆటోమేటిక్గా ఫిల్ అవుతుంది, age, date of birth. Next వచ్చేసి ఇంకా మనము ఇక్కడ కార్డు మీద చూపవలసిన నేము అంటే కార్డు మీద మనం ఏ పేరైతే రావాలనుకుంటున్నామో ఆ పేరు సంబంధించి ఇక్కడ తెలుగులో అనేది అయితే రాయాలి. ఎందుకంటే తెలుగులో క్లిక్ చేయడం వల్ల వాళ్ళకి నేమ్ అనేది తెలుగులోనే కార్డు మీద అయితే రావడం జరుగుతుంది. సో ఇది ఖచ్చితంగా తెలుగులో అనేది ఫిల్ చేయండి. నెక్స్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి జెండర్ అంటే మేల్ ఓకే, మేలా ఫీమేలా మనం ఎవరికైతే అప్లై చేస్తున్నామో వాళ్ళకి మేలా ఫీమేల్ అనేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఎంప్లాయ్మెంట్. ఎంప్లాయ్మెంట్ సంబంధించి మనం ఏమేమి డీటెయిల్స్ అనేది ఇక్కడ క్లిక్ చేయగానే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంప్లాయ్మెంట్ మీద సెలెక్ట్ చేస్తానే ఇక్కడ ఆ పర్సన్ గవర్నమెంట్ ఎంప్లాయా లేదా ప్రైవేట్ ఎంప్లాయా లేదా సెల్ఫ్ ఎంప్లాయిడా లేదా అన్ఎంప్లాయిడా అనేది మనం మస్ట్ అండ్ should బీగా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ మనకు వచ్చేసి రేషన్ కార్డ్ నెంబర్ అనేది కూడా మెయిన్ ముఖ్యంగా అయితే రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి నెక్స్ట్ క్యాస్ట్ అంటే ఆ పర్సన్ ఏ క్యాస్ట్కి సంబంధించిందో ఆ క్యాస్ట్ డీటెయిల్స్ అనేది కూడా ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ ఇచ్చేసి సబ్మిట్ అని చేసేయండి. నెక్స్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి రిలీజన్ అంటే అతను హిందూనా ముస్లిమా క్రిస్టియనా ఏదైతే మనం సంబంధించి అప్లై చేసే పర్సన్కి ఆ క్యాస్ట్ అనేది సబ్మిట్ చేయండి. ఫ్రెండ్స్, మెయిన్ అప్డేట్ ఏంటంటే ఇక్కడ టైప్ అని ఉంది కదా, ఈ టైప్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే మనకి ఈ విధంగా ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఆ పర్సన్ది వైట్ రేషన్ కార్డా లేదా పింక్ కార్డా, అయోధ్య కార్డా, అన్నపూర్ణ కార్డా, వైట్ కార్డా అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ మ్యాక్సిమం వచ్చేసి నాకు తెలిసినంత వరకు అందరికీ వైట్ రేషన్ కార్డు అనేది ఉంటుంది, పింక్ కార్డు అనేది ఎవరికో రేర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, వీటిల్లో ఈ 4 ఆప్షన్స్లలో మనం ఒక ఆప్షన్ అనేది అయితే సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి ఎపిక్ కార్డ్ అనేది అదేం అవసరం లేదు, ఇక్కడ మన సచివాలయం సంబంధించి వాళ్ళు అప్లై చేస్తారు. నెక్స్ట్ పెన్షన్ కార్డు సంబంధించి ఇక్కడ మెయిన్ ఐడెంటిఫికేషన్ మార్క్స్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఐడెంటిఫికేషన్ మార్క్స్ అనేది ఆ పర్సన్కి సంబంధించి ఏవైతే పుట్టుమచ్చలు ఉన్నాయా లేదా అతనికి ఏమన్నా రైట్ హ్యాండ్ కా ఇక్కడ ఫేస్ దగ్గర అనేది ఇక్కడైతే మనమైతే మెడిసిన్ చేయాలి. ఖచ్చితంగా 2 బాక్సెస్ ఉంటాయి. ఈ ఐడెంటిఫికేషన్ అనేది ఖచ్చితంగా అయితే మస్ట్ అండ్ should బీగా మనం అప్లై చేయాలి. నెక్స్ట్ వచ్చేసి అతనికి ఏమన్నా మ్యారేజ్ అయిందా లేదా అని కూడా మనం ఇక్కడ చూడాలి. మ్యారేజ్ అయితే ఎస్ అని పెట్టేసేయండి, లేదంటే లేదు. అలాగే ఫ్యామిలీ డీటెయిల్స్ కూడా ఇక్కడ పూర్తిగా అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ సంబంధించి అప్లై చేసే పర్సన్కి పేరెంట్స్కి సంబంధించి డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వచ్చేసి ఇక్కడ ఫాదరు నేమ్ కూడా అనేది పూర్తిగా తెలుగులో అనేది టైప్ చేయాలి.
ఎందుకంటే కార్డు మీద మనం అప్లై చేసే పర్సన్తో పాటు ఫాదరు నేమ్ కూడా అనేది అయితే కనిపించడం జరుగుతుంది. అలాగే వచ్చేసి ఇక్కడ మెయిన్ ఇప్పుడు ఫ్రెండ్స్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు సంబంధించి ఇక్కడ వారికి అయితే మండలము, జిల్లా అనేది అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆ పర్సన్ ఏ జిల్లాకు ఏ మండలంకు సంబంధించిన పర్సన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటాను. నెక్స్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ పిన్ కోడ్ నెంబర్ అనేది ఆటోమేటిక్గా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఒకసారి కరెక్ట్గా ఉందో లేదో సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ అప్డేట్ ఏంటంటే ఇక్కడ హాస్పిటల్ మీద సెలెక్ట్ అనేది చేసినాం కదా, ఇక్కడ వచ్చేసి మెయిన్ మనకు లొకేషన్లో ఏ హాస్పిటల్ అయితే ఉంటుందో ఆ హాస్పిటల్ సంబంధించి మనం అప్డేట్ అనేది చేసుకోవాలి. ఈ హాస్పిటల్కి మనం స్లాట్ అనేది బుక్ చేసుకోబోతున్నాము. సో మనకు సంబంధించిన ఏ హాస్పిటల్ ఉంటుందో ఆ హాస్పిటల్ అనేది అయితే మనం క్లిక్ చేసుకుంటే హాస్పిటల్కి సంబంధించి మనమైతే డేటు ఆ రోజు అయితే పోవాలి. ఇంకా అంతే friends, last of all submit అనే ఆప్షన్ ఉంది కదా, ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తానే మనకి స్లాట్ అనేది బుక్ చేయడం జరుగుతుంది. సో ఇంతే ఫ్రెండ్స్, వెరీ సింపుల్ స్లాట్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో ఎలా బుక్ చేయాలో నేను ఈరోజు చూపించాను కదా. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ చేస్తారని కోరుకుంటూ ఇట్లు మీ గ్రామ వాలంటీర్ భద్ర.